ఏపీ బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. రాష్ట్ర బీజేపీలో చురుగ్గా పనిచేసిన జగ్గారెడ్డి రామచంద్రారెడ్డి బుధవారం పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను కమలం పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు పంపారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, కేంద్ర ప్రభుత్వం పథకాల ప్రచార కమిటీ కన్వీనర్ పదవికి సింగారెడ్డి రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి బాగాలేదని ఆయన ఆరోపణలు చేశారు. కుటుంబ పాలనలో ఏపీ నడుస్తోందని మండిపడ్డారు. ఏ పార్టీకి బాధ్యతాయుతంగా వ్యవహరించడం లేదని ఆయన విమర్శించారు. చివరకు కమ్యూనిస్టులు కూడా తమ స్వలాభం కోసమే పనిచేస్తున్నారని అన్నారు. అత్యంత పేద రాష్ట్రంగా ఏపీ, తాను ప్రజాశ్రేయస్సు కోసమే పనిచేస్తున్నట్లు తెలిపిన సింగారెడ్డి, ఒక మంచి పని చేయాలంటే పలువురు వ్యక్తులు అడ్డుపడుతున్నారని ధ్వజమెత్తారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ దేశంలో ఏ పార్టీలో లేదని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నాయకులు అధిష్టానాలకు బానిసలుగా ఉన్నారని, రాష్ట్ర పరిస్థితులను ఉన్నది ఉన్నట్లుగా వివరించలేకపోతున్నారని మండిపడ్డ ఆయన, తాను అధిష్టానం దృష్టికి సమస్యలు తీసుకెళ్దామనుకుంటే అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాజిటివ్ పాలిటిక్స్ రావాల్సిన అవసరం ఉందన్నారు. ఇది ఇక్కడితో సరిచేయకపోతే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అత్యంత పేద రాష్ట్రంగా.